Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో సద్దుల బతుకమ్మ పండగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ సుంచు నరేందర్ ఆధ్వర్యంలో కుడి చెరువు వద్ద ఏర్పాటు చేసిన బతుకమ్మ సంబరాలకు మండల కేంద్రంలోని ప్రతి వార్డు నుంచి మహిళామణులు భారీగా పాల్గొని బతుకమ్మ ఆటపాటలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ తాజా మాజీ చైర్పర్సన్ స్వరూపరాణితో పాటు వివిధ పార్టీల నాయకులు, కౌన్సిలర్లు పలువురు ఉన్నారు.
అందరికీ నమస్తే. చేర్యాల పట్టణ ప్రజలందరికీ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టుగా ఈరోజు సంవత్సరం కూడా జరుపుతున్నాము, ఘనంగా జరుపుతున్నాము. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని భావిస్తున్నాను. ఈ సద్దుల బతుకమ్మ పండుగ చేర్యాల ప్రజలు కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా గడపాలని నా మున్సిపల్ చేర్యాల పక్షాన ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.
పట్టణ ప్రజలకు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఈరోజు చేర్యాల మున్సిపల్ పరిధిలో చేర్యాల పట్టణ ప్రజలకు అందరికీ సౌకర్యవంతంగా అందరూ పండుగ ఘనంగా జరుపుకునే విధంగా మున్సిపాలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మన తెలంగాణ సంస్కృతికి నిదర్శనం బతుకమ్మ సంబరాలు. కాబట్టి అందరూ తెలంగాణ ఆడపడుచులందరూ ప్రతి ఒక్కరు కూడా సద్దుల బతుకమ్మ దసరా జరుపుకోవాలని చెప్పేసి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
చేర్యాల పట్టణ ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా మా మార్కండేయ దేవాలయంకు ఆనుకొని ఈ కుడి చెరువు ఉండడం మా పద్మశాలి సోదరులకు అందరికీ కూడా ఒక గర్వకారణం. దానికి కూడా మా దేవాలయాన్ని దర్శించుకొని ఇలా చెరువులో నిమజ్జనం చేసే ప్రతి ఒక్క మహిళా మనులకు మా పద్మశాలి సమాజం పక్షాన, చేర్యాల అందరి పక్షాన కూడా వారందరికీ శుభాభినందనలు.
చేర్యాల పట్టణ ప్రజలందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మరియు ఈరోజు ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే ఈ రోజు కూడా చేర్యాల కుడి చెరువు వద్ద బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనికి సహకరించిన మున్సిపల్ కమిషనర్ గారికి మరియు ఎస్ఐ సిబ్బంది గారికి మరియు ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
మా 9వ వార్డులో అందరూ ఘనంగా బతుకమ్మ సంబరాలను జరుపుకుంటున్నారు. ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆ గంగమ్మ తల్లి ఒడిలోకి బతుకమ్మలను చేరవేయాలని గౌరమ్మ తల్లిని వేడుకుంటూ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ 9వ వార్డులో అందరం ప్రతి బతుకమ్మకి అందరం కలిసి సంతోషంగా జరుపుకుంటాము.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. పోచమ్మ వీధిలో 9th ward ఇది. ప్రతి ఒక్కరు ఇక్కడ కలిసిమెలిసి చాలా వైభవంగా దుర్గా నవరాత్రి ఉత్సవాలు అయితే ఘనంగా సెలబ్రేట్ చేస్తారు. దానికి సహకరించిన ప్రతి ఒక్క మెంబర్స్, ఈ కాలనీలో ఉండే ప్రతి ఒక్క మెంబర్స్కి చాలా ధన్యవాదాలండి. Thank you very much.
ఈరోజు 9వ వార్డు అయినటువంటి పోచమ్మ వీధిలో చేర్యాలలో అతి ఘనంగా ఇప్పటికీ మేము ఈ కాలనీలో ఐదోసారి దేవి నవరాత్రుల శరన్నవరాత్రులు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ప్రతిసారి కూడా ఒక ఉత్సవంగా బతుకమ్మ పండుగ జరుపుకుంటాము. దీనిలో భాగంగా అందరూ కూడా మా ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచు కానీ వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. అందరికీ మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు. అదనంగా advance Dasara, happy Dasara. Thank you, thank you.